చాలామంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కావాలని కలలు కంటారు. ఆ దిశగా అయితే తీవ్ర ప్రయత్నాలు చేస్తుంటారు. చాలా సంవత్సరాలు సివిల్స్ రాస్తూ ఉంటారు. అయితే చాలామంది కూడా తమ ఉన్న ప్రాంతాల్లో అయితే సరిగా కోచింగ్ ఉండదని చెప్పేసి అయితే చాలామంది అయితే ఢిల్లీ వెళ్తుంటారు. అయితే తాజాగా సెంట్రల్ ఢిల్లీలోని పాత రాజేంద్ర నగర్లోని రావుస్ ఐఏఎస్ అకాడమీలో అయితే బేస్మెంట్లోకి భారీ వరద వచ్చింది. ఈ భారీ వరదతో అయితే అక్కడ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల్లో ముగ్గురు అయితే మృతి చెందారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే మన హైదరాబాద్లో కూడా చాలా కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి. చాలామంది కూడా అభ్యర్థులు అయితే ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నారు. సో ఐఏఎస్లో మనకు హైదరాబాద్లో ముఖ్యంగా కోచింగ్ సెంటర్లు ఆర్టీసీ క్రాస్ రోడ్ అశోక్ నగర్లో ఉంటాయి. సో ప్రస్తుతం ఇప్పుడు అశోక్ నగర్లో ఉన్నాం. అయితే అశోక్ నగర్లోని ఐఏఎస్ కోచింగ్ సెంటర్లో ఎలా ఉంది పరిస్థితి, ఢిల్లీలో జరిగిన సంఘటన గురించి వీళ్ళు ఏమైనా చర్యలు తీసుకున్నారా? అంటే ఢిల్లీలో జరిగిన సంఘటన ఇక్కడ జరగకుండా వీరు ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా? అలాగే ఇక్కడ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎలాంటి అంటే సౌకర్యాలు అందుతున్నాయి, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, మీ పేరు మేడం?
హలో అండి, సింధు.
మేడం, రీసెంట్లీ అయితే ఢిల్లీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. రావుస్ ఐఏఎస్ అకాడమీలోకి అయితే బేస్మెంట్లోకి వాటర్ వచ్చి ముగ్గురు అభ్యర్థులు చనిపోయారు. సో హైదరాబాద్లో ఎలా ఉన్నాయి facilities?
Same, first of all చనిపోయిన వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి కండోలెన్సెస్ చెప్తా అండి. That is very sad. ఎందుకంటే వాళ్ళు కూడా దో మేము కలవకపోయినా, లైక్ ఇన్ the same ఏరియాలో ఉండకపోయినా, we all are in the same place కాబట్టి we feel very bad.
Yeah,
I mean అట్లా అంత లో ఏమంటారు కండిషన్స్లో మెయింటైన్ చేస్తూ కమర్షియల్గా ఆలోచించడం అనేది it is very wrong and kind of ప్రాణాలతో చెలగాటం ఆడినట్టే అక్కడ. సో సేమ్ ఇప్పుడు ఢిల్లీలో ఐఏఎస్ ఆస్పిరెంట్స్ అందరూ ఎట్లా ఉంటారో అశోక్ నగర్లో కూడా it is a స్టేట్కి సంబంధించిన ఎగ్జామ్స్కి కూడా ఇక్కడ అందరం అలాగే ఉంటాం. Same UPSC, yeah, AP and Telangana and also UPSC.
both states, AP and Telangana
ఈ మధ్య కాలంలో చూస్తుంటే యూపీఎస్సి క్యాండిడేట్స్ పెరుగుతూ ఉన్నారు అండ్ ఇన్స్టిట్యూట్స్ కూడా అలాగే ఎస్టాబ్లిష్ అవుతూ వచ్చినాయి, which is good.
students కూడా పెరుగుతున్నారు.
ఒకవేళ చూస్తే we feel happy and which is good. అంటే ఆల్ the way Delhi వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ ఓకే సమ్వాట్ ఇక్కడే మాకు అవన్నీ దొరుకుతున్నందుకు we are happy. కానీ సేమ్ టైం ఇక్కడ ఏమవుతుందంటే సేమ్ ఢిల్లీలో ఎట్లా అయితే కమర్షియల్గా ఆలోచిస్తున్నారో ఈవెన్ ఇక్కడ కూడా అంతే కమర్షియల్గా ఉంటున్నారండి కోచింగ్ సెంటర్స్. అంటే నేను అందరినీ అని అనను, అందరూ ఆ జాబితాలోకి రాకపోవచ్చు, but majority of them అదే జాబితాలో ఉన్నారు.
majority
అట్ the same time కొన్ని ప్రామినెంట్ ఇన్స్టిట్యూట్స్ కూడా అట్లాగే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు let's say institute regular office ఒక దగ్గర ఉంటుంది, వాళ్ళు క్లాసెస్ చెప్పేది ఇంకొక దగ్గర ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day వాళ్ళు చూసుకునేది ఏంటంటే పైసలు తప్ప ఇంకేం చూడట్లేదు. అట్లా పైసలు పైసలు అని చెప్పి మినిమం స్టాండర్డ్స్ కూడా మెయింటైన్ చేయకుండా ఒకటే రూమ్లో వందల మందిని కుక్కి పెట్టి క్లాసెస్ చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు
మీరు ఎక్కడైనా ఫైండ్ అవుట్ చేశారా బేస్మెంట్లో కానీ, ఎక్కడైనా వాళ్ళకి స్టడీ హాల్స్ కానీ క్లాస్ రూమ్స్ బేస్మెంట్లో ఎక్కడైనా ఫైండ్ అవుట్ చేశారా?
అంటే as far as me considered నేను వెళ్ళిన ఇన్స్టిట్యూట్స్ మరీ అట్లా లేవు, బట్ కంప్లీట్లీ కమర్షియల్ అయితే ఉన్నారు. అశోక్ నగర్లో కూడా మీరు ఎంతెందుకంటే చిన్న చిన్న గల్లీస్లో వెళ్ళినా కూడా ఒక ఇన్స్టిట్యూట్ ఉంటుంది. అంటే ఇప్పుడు దాన్ని రీచ్ అవుట్ అవ్వడానికి ప్రాబ్లమే. అంటే అందరికీ మెయిన్ రోడ్స్ మీద దొరకకపోయినా కానీ సేమ్ మంచి ప్రామినెంట్ బిల్డింగ్స్లో, స్టాండర్డ్ ఉన్న బిల్డింగ్స్లో ఎస్టాబ్లిష్ చేస్తే అక్కడికి అందరం రాగలుగుతాం కదా. కానీ అట్లా చేయట్లేదు. ఎంతసేపు ఉన్నా వాళ్ళ ప్రాఫిట్ రేషియో ఆలోచించుకొని they are doing it. కానీ స్టూడెంట్స్ గురించి ఆలోచించి వాళ్ళకి కావాల్సిన facilities within the class room facilities. ఇప్పుడు ఒక 300 మెంబర్స్ క్లాస్ రూమ్లో ఉన్నప్పుడు ఒక నార్మల్ సైజ్ డిజిటల్ బోర్డు పెడితే బ్యాక్ బెంచ్లో కూర్చున్న వాళ్ళకి ఎట్లా ఉంటుందండి?
ఓకే.
మినిమం ఫ్యాన్ ఫెసిలిటీస్ కానీ కొంచెం ఏసీ ఫెసిలిటీ. ఇప్పుడు 300 మెంబర్స్ ఒకే దగ్గర ఉన్నప్పుడు టెంపరేచర్ కండిషన్స్ కూడా సూటబుల్ ఉండాలి. అంత సూటబుల్ లేనప్పుడు student how can he focus on studies కదా? ఇన్ ఫోకస్ క్లాస్ మీద కూడా ఫోకస్ చేయలేరు.
సో అంటే కంపేర్ టు కాస్ట్, అంటే కోచింగ్ కాస్ట్ ఢిల్లీలో హైదరాబాద్లో కూడా సేమ్ ఉంది, లివింగ్ కాస్ట్ మాత్రమే తక్కువ ఉందని చెప్తున్నారు.
Yeah, that is true, that is true. ఇప్పుడు లివింగ్ కాస్ట్ మన హైదరాబాద్లో ఏముందండి? ఇప్పుడు మన బడ్జెట్కి తగ్గట్టు మనం ఏదో ఒక దగ్గర ఉండొచ్చు, కమ్యూట్ చేయొచ్చు. అశోక్ నగర్లోనే ఉండాలన్న ఇది లేదు. మనకు కొంచెం కమ్యూట్ ఈజీ ఉంటుంది అండ్ చుట్టుపక్కల ఏరియాస్లో ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ ఉండి రిసైడ్ అయ్యి రావచ్చు అశోక్ నగర్కి. కానీ ఎడ్యుకేషన్ అంటే ఇప్పుడు కోచింగ్ రిలేటెడ్ అయితే ఎస్కేప్ చేయలేం కదా. లైక్ 3 మంత్స్కి 40,000 50,000 చార్జ్ చేయడం how far it is correct?
Quality ఎలా ఉంది?
క్వాలిటీ అంటే it's not that good అండి. అంటే కొంతమంది నేమ్డ్ లెక్చరర్స్ కానీ named staff okay fine, we are happy వాళ్ళు ఉన్నందుకు, మాకు వాళ్ళు గైడెన్స్ ఇస్తున్నందుకు. కానీ సేమ్ టైమ్ ఒక ఇద్దరు ముగ్గురు రెప్యూటెడ్ ఫ్యాకల్టీస్ని పెట్టుకొని మిగిలిన వాళ్ళందరినీ మాలో ఒకరిని తీసుకొని వెళ్ళి క్లాసెస్ చెప్పించడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు మాతో పాటు చదువుకున్న ఆయనని తీసుకెళ్తే మా ఐడియా ఎట్లుంటే తన ఐడియా అంతే ఉంటుంది. లెవెల్ ఆఫ్ థింకింగ్ కానీ ఐడియాలజీ కానీ ఎవ్రీథింగ్ will be same. అతనికి ఎక్స్పీరియన్స్ లేనప్పుడు మమ్మల్ని ఎలా గైడ్ చేయగలుగుతారు? ఆ వేలో అయితే కొంచెం పువర్ క్వాలిటీనే, పువర్ స్టాండర్డ్స్లోనే ఉందండి ఇక్కడ కూడా.
ఓకే బ్రదర్, ఏం పేరు?
రాకేష్ అండి.
రాకేష్. ప్రిపేర్ అవుతారు, ఎన్నిసార్లు రాశారు సివిల్?
యాహ్! సేమ్ ఫిఫ్త్ అటెంప్టే జైన్స్ లాగా.
Fifth attempt. సో ఎలా ఇంప్రూవ్ అవుతుందా? 3 ఇప్పుడు ఎన్నో మెయిన్స్ రాయడం ఎన్నో time?
అవును. Same third mains interview ఇచ్చాను, లాస్ట్ టైం అవ్వలేదు.
Oh nice.
సో ఈసారి మెయిన్స్ రాస్తున్నాను. హోప్‌ఫుల్లీ అవ్వాలి.
Yeah, Recently అయితే ఢిల్లీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది.
yeah!
బేస్మెంట్లోకి వరదలు రావడం వల్ల అయితే ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్న ముగ్గురు అభ్యర్థులు అయితే చనిపోయారు.
హ్మ్.
సో మన హైదరాబాద్లో ఎలా ఉన్నాయి కోచింగ్ సెంటర్?
యాహ్! అది లైక్ ఢిల్లీలో చాలా క్వైట్ నార్మల్ అది. అండ్ ఆ ల్యాండ్ స్పేస్ చాలా తక్కువ ఉండడం వల్ల.
అంటే సెంట్రల్ ఢిల్లీలో అయితే చాలా కోచింగ్ సెంటర్స్ ఉంటాయి, పాత రాజేంద్ర నగర్.
ఆ! రైట్. యాహ్! ఓఆర్ఎన్‌లో ఆల్మోస్ట్ అన్ని స్టడీ హాల్స్ బేస్‌మెంట్‌లోనే ఉంటాయి అక్కడ. నేనున్నాను 9 మంత్స్ అక్కడ ప్రిపేర్ అయ్యాను.
ఓ
చాలా సఫోకేటింగ్‌గా ఇట్లా ఉంటది. నేను అక్కడ సర్వైవ్ కాలేక వచ్చేసాను.
ఓకే.
ప్రైస్ వైస్ అంటే చాలామంది క్వాలిటీ ఆఫ్ కోచింగ్ కోసం అక్కడికెళ్తాము.
యా,
యాహ్! లైక్ కంపారిటివ్‌లీ హైదరాబాద్‌తో కంపేర్ చేస్తే కోచింగ్ వైస్ బావుంటది. బట్ అదర్ దాన్ that ఇంక ప్రిపరేషన్‌కి హైదరాబాద్, బెంగుళూరు వెనక్కొచ్చేస్తాను.
ఫీ ఎట్లే ఉంటుంది? అంటే మన లివింగ్ ఫీ కావచ్చు, అలాగే కోచింగ్ ఫీ కావచ్చు, ఎలా ఉంటుంది ఢిల్లీ టు హైదరాబాద్ కంపేర్ చేస్తే?
యాహ్!
అకామిడేషన్స్ ఇవన్నీ సూపర్ కాస్ట్లీ ఢిల్లీలో. ఆల్మోస్ట్ 25,000 వరకు ఖర్చు అయిద్ది పీజీలో ఉండడానికి.
Per month.
ఇక్కడ రఫ్లీ 10,000, 12,000 పీజీలో అయిపోతుంది. So double almost. Study halls ఇవన్నీ almost same price, but quality wise sub par standards అక్కడ.
Okay, coaching centers fees same but quality is different.
Yeah! అవునండి. So yeah! అది ట్రాజిక్ ఇన్సిడెంట్. ఇక్కడ హైదరాబాద్‌లో కూడా కొన్ని ఇన్‌స్టిట్యూట్స్‌లో ఫైర్ నార్మ్స్ అవన్నీ సరిగ్గా లేవు. Ventilations wise okay. But building standards కొంచెం ఇంప్రూవ్ చేయాలి. సో ప్రాపర్ నార్మ్స్ అన్నీ
అంటే జిహెచ్ఎంసీ కూడా అనుమతి ఇవ్వకూడదు, అన్ని వారు ప్రికాషన్ తీసుకున్న తర్వాతనే కోచింగ్ సెంటర్లకు అనుమతి ఇవ్వాలి.
యాహ్! అండ్ అదొకటి ప్లస్ పీరియాడికల్ చెకింగ్స్ కూడా రెగ్యులర్‌గా చేస్తూ ఉంటే కొంచెం క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. One thing, Hyderabad is like far better than Delhi.
మనం చూసుకున్నట్లయితే చాలా ఇన్స్టిట్యూషన్స్ అయితే కామన్ నార్మ్స్ అయితే పాటించవు, జనరల్గా పెట్టేసి వెళ్ళిపోతుంటారు, నడుస్తుంటుంది. ఏదైనా ఇన్సిడెంట్ జరిగిన తర్వాతనే దాని గురించి చర్చిస్తారు. సో ఎలా దాన్ని ఎలా చెప్పగలుగుతారు, విశ్లేషించగలుగుతారు?
యాహ్! అదే ఇందాకన్నట్టు జస్ట్ అంటే సెట్టింగ్ టైమ్‌లో మేబీ ఇన్స్‌పెక్షన్ ఉంటదేమో. కానీ అదే లైక్ పీరియాడికల్‌గా చూస్తూ ఉంటేనే దాంట్లో ఫ్లాస్ అక్కడ నార్మ్స్ వయలేట్ చేస్తున్నారా ఏంటి అనేది తెలుస్తది. అదైతే లేదు.
సో ఇన్ ఫ్యూచర్లో మీరు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఏదో ఒక ఆఫీసర్ అయితే ఇలాంటి ఒకవేళ జరిగినట్లయితే ముందు జాగ్రత్తగా ఎలాంటి చర్యలు తీసుకుంటారు అంటే, లైక్ ఇప్పుడు జిహెచ్ఎంసీ కమిషనర్ ఉన్నారు, ఆయన కూడా ఒక IAS officer.
మానిటరింగ్ లేదు. Right.
So permission ఇచ్చే ముందు చెక్ చేస్తూ ఉంటారు. సో మీరు భవిష్యత్తులో ఒకవేళ ఐఏఎస్ ఆఫీసర్ అవుతే ఎలాంటి అంటే ప్రికాషన్స్ ముందుగానే వాళ్ళని హెచ్చరిస్తారా, ఎలా ఉంటుంది మీది?
నేనైతే అంటే గ్రీవెన్స్ రిడ్రెసల్ పోర్టల్ ప్రాపర్‌గా మెయింటైన్ చేస్తాను. అంటే రెగ్యులర్ చెకింగ్, చిన్న చిన్న కంప్లెయింట్స్ అన్నీ ఇగ్నోర్ చేయకుండా దాన్ని కన్సిడర్ చేస్తాను పీరియాడికల్‌గా. ఇప్పుడు వర్క్ బర్డెన్ ఎక్కువై, వర్క్ లోడ్ ఎక్కువయ్యి ఇగ్నోర్ చేస్తుండొచ్చేమో ఇది చిన్న ప్రాబ్లమ్ అన్నట్టు. కానీ నేను అట్లా ఏ చిన్న ప్రాబ్లమ్‌ని కూడా నెగ్లెక్ట్ చేయను. దాని ఇంపాక్ట్‌ని ప్రాపర్‌గా అనలైజ్ చేస్తాను ఫ్యూచర్.
సో సివిల్స్ ప్రిపేర్ అవ్వడం అంటే ఆషామాషి విషయం కాదు. చాలామంది ఒక 6th 7th అట్లా టైమ్స్ రాస్తూ ఉంటారు. సో ఢిల్లీలో జరిగిన ఘటనలో ముగ్గురు చనిపోయారు, కానీ వాళ్ళు చాలా కష్టపడి చదువుతున్న విద్యార్థులు. సో దానికి ఎవరు బాధ్యులు, who is the responsibility?
Blame ఒకరి మీద ఎయలేము. వయలేట్ నార్మ్స్ చేసి అండర్‌గ్రౌండ్‌లో స్టడీ హాల్ పట్టిన బిల్డింగ్ ఓనర్‌ది కావచ్చు, ఆ రన్ చేసే కోఆర్డినేటర్‌ది కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ఆ నల్లాలు ప్రాపర్‌గా క్లీన్ చేయని ఎంసీడీ కావచ్చు.
నిర్వాహకులది కావచ్చు, దానికి పర్మిషన్ ఇచ్చిన మున్సిపాలిటీ వాళ్ళది కావచ్చు, అందులో చదువుకుంటున్న అభ్యర్థులు కూడా కావచ్చు, ఇందులో సేఫ్ లేదని కూడా ఆయన వెళ్ళినట్టు.
కావచ్చు. అంటే మనకు తెలిసి కూడా అంటే ఇంక ఆప్షన్ లేక వెళ్తున్నారు తప్ప యాహ్! అంతంత పే చేసి. సో, లైక్ బ్లేమ్ అయితే కలెక్టివ్‌గా ఉంది. వన్ థింగ్ జయంత్ చెప్పినట్టు we first address చేయాలి. బ్లేమ్‌ని తీసుకోవాలి. ఎవరో ఒకరు అకౌంటబుల్ ఉండాలి. దాని తర్వాతనే ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేస్తాము. ఊరికే షిఫ్ట్ చేస్తూ బ్లేమ్ మాది కాదు, మాది కాదు తప్పు అంటే అవ్వదు.
మీ పేరు?
జయంత్.
యా, మీరు దేనికి ప్రిపేర్ అవుతారు?
యూపీఎస్సీ సివిల్ సర్వీస్ ప్రిపేర్ అవుతున్నాను.
ఎన్నిసార్లు ఇప్పటికి ఫిఫ్త్ అటెంప్ట్ ఎలా ఉంది?
ఇది మా ఫిఫ్త్ అటెంప్ట్.
ఇంప్రూవ్ అవుతుందా? Fifth attempt?
ఇది మూడోసారి మెయిన్స్ రాస్తున్నా, చూడాలి ఈ టైం.
సో రీసెంట్లీ అయితే ఢిల్లీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. రావుస్ ఐఏఎస్ అకాడమీకి అయితే వాటర్ వచ్చాయి బేస్మెంట్లోకి. సో ముగ్గురు ఆస్పిరెంట్స్ అయితే 3 మెంబర్స్ అయితే చనిపోయారు. సో మన హైదరాబాద్లో ఎలా ఉన్నాయి coaching centers, IAS academies coaching centers?
First of all it's a very sad situation అనమాట ఢిల్లీలో జరగడము. సో దాన్ని కంపేర్ చేసుకుంటే హైదరాబాద్ అనేది చాలా చాలా బెటర్ ఉంది.
Okay
ఇక్కడ ఏంటంటే మెయిన్ ఆ క్రౌడ్ ఇంకా అంతమంది రాలేదు.
okay
so ఇక్కడ ఉండే క్యారింగ్ కెపాసిటీ దానికి సర్వైవ్ చేస్తుంది.
okay
ఇంకొకటి అక్కడ బేస్మెంట్లో చేయడం వల్ల అది జరిగింది.
yeah
కానీ ఇక్కడ rules and regulations especially 2020 floods తర్వాత బాగా ఇంప్లిమెంట్ చేసి బేస్మెంట్లో అయితే ఎక్కడ స్టడీ హాల్స్ పెట్టట్లేదు. సో ఫెసిలిటీస్ పరంగా అయితే చాలా బాగుందని చెప్పాలి.
ఫీజు ఎలా ఉంది? ఫీజు?
ఫీజెస్ అయితే ఏం తేడా లేదు అక్కడికి ఇక్కడికి.
ఓకే
మినిమం కోచింగ్ ఎక్కడైనా 1-1.5 lakh పైనే ఉంది.
ఓకే. సో మీరు ఐఏఎస్ అంటే సివిల్స్ ప్రిపేర్ అవుతుంటారు కదా, సో సొసైటీలో మీరు ఏం గమనిస్తున్నారు? అంటే సొసైటీలో ఇంకేం మార్పు రావాలని అనుకుంటున్నారు మీరు?
సొసైటీలో మార్పు అంటే అన్ని ఆస్పెక్ట్స్లో రావాలి.
Yeah
first and foremost thing ఏంటంటే తప్పు జరిగేదని యాక్సెప్ట్ చేయాలి.
ఓకే.
యాక్సెప్ట్ చేసి దాని రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రతి ఒక్కరు అది సొసైటీ ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఢిల్లీ కేసు తీసుకుంటే అక్కడ ఉండే ఆఫీషియల్స్ తప్ప, స్టూడెంట్స్ తప్ప, మేనేజ్మెంట్ తప్ప అని కాదు, కానీ అందరిది తప్పు ఉంది. సో అందరూ మారాలి.
సో ఇప్పుడు మీరు ఒకవేళ సివిల్స్ సాధిస్తే మీరు ఏం ఎంచుకుంటారు? అంటే ఐపీఎస్ ఎంచుకుంటారా, ఐఏఎస్ ఎంచుకుంటారా?
సో నా ప్రయారిటీ వచ్చేసి సర్వీస్ అలొకేషన్లో ఫస్ట్ ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఉంటుంది.
ఐఏఎస్. ఇప్పుడు ఒకవేళ అయితే మీరు ఏమనుకుంటారు అక్కడ? ఒకవేళ మీరు ఎలాంటి అంటే సర్వీస్ చేయాలనుకుంటున్నారు? లైక్ చాలామంది స్టార్టింగ్లో అయితే చాలా బాగా చేస్తాము, అన్నీ ఇది చేస్తాం అది చేస్తాం అంటారు. 3-4 ఇయర్స్ తర్వాత మారుతుంటారు. ఏమంటుంది దాన్ని?
ఒక రియాలిటీ ఏంటంటే అక్కడ పోయినాక అటానమీ అనేది ఉండదు, లాట్ ఆఫ్ పొలిటికల్ ప్రెషర్ ఉంటుంది. బట్ ఈ గ్రిట్ ఇన్నేళ్ళు కష్టపడి చదివినప్పుడు అదే గ్రిట్ అక్కడ సర్వీస్లో చూపిస్తే డెఫినెట్గా ఇండిపెండెంట్గా ఉండి సర్వ్ చేయొచ్చు అనేది నా ఒపీనియన్.
బ్రదర్ పేరు చెప్పండి.
రాజు.
ఇక్కడ ఢిల్లీలో అయితే రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో వరద నీళ్ళు అయితే బేస్మెంట్లోకి వచ్చి ముగ్గురు చనిపోయారు. సో మన హైదరాబాద్లో కోచింగ్ సెంటర్స్ ఎలా ఉన్నాయి? మీరు ప్రిపేర్ అవుతున్నారు ఒక అభ్యర్థిగా, సివిల్స్ కావచ్చు, గ్రూప్స్ కావచ్చు.
సార్, అది ఢిల్లీలో అట్లా జరగడం అది చాలా బాధాకరం. అది at the same time coaching centre నిర్లక్ష్యం కూడా అది మనం ఖండించాల్సిన, తీవ్రంగా ఖండించిన విషయం. At the same time Ashok నగర్లో సిమిలారిటీగా సేమ్ అదే వేలో ఉన్నాయి ఇక్కడ కూడా.
ఓకే
మెజారిటీగా ఇక్కడ వచ్చి అశోక్ నగర్ అనేది ఇందిరా పార్క్ బ్యాక్వర్డ్ ఏరియా, ముప్పుకు సంబంధించింది.
ఓకే.
వర్షం పడితే ఇక్కడ ఒక కాలువలాగా వెళ్తాయి ప్రతి గల్లీ ఆ రేంజ్లో.
వాటర్
ఇక్కడ కూడా బేస్మెంట్లో మేజర్గా స్టడీ హాల్స్ లేకుండా, స్టడీ హాల్స్ కోచింగ్ సెంటర్ లేకుండా బేస్మెంట్లో ఎక్కువగా మెస్లు ఉన్నాయి.
ఓకే,
మెస్లు చాలా ఉన్నాయి. ఇప్పుడు లివింగ్ కాస్ట్కి అండ్ ఢిల్లీలో ఉన్న పెద్ద సిమిలర్గా డిఫరెంట్ ఏం లేదు. మా మేజర్గా 1,000 to 2,000 different ఉందండి. ఒక 3 షేర్ బెడ్రూమ్ షేర్ చేసుకోవాలన్నా కూడా 6,000 ఉంది ఇక్కడ.
ఓకే,
ఒక పెద్ద మేజర్గా ఏం లేదు. ఇప్పుడు ఫీజులు పెంచడంలో, ఫీజులు ఎక్స్పెన్స్ ఢిల్లీతో పోటీ పడుతుంది ఇక్కడ కూడా అశోక్ నగర్ ఏరియా.
హైదరాబాద్.
అంతగానే లేదు. హాస్టల్స్ చూస్తే చాలా దరిద్రంగా ఉంటుంది ఫుడ్. అసలు హాస్టల్కి ఇప్పుడు హైదరాబాద్ ఇప్పుడు కోచింగ్ సెంటర్కి ఇక్కడ అశోక్ నగర్ కానీ దిల్సుఖ్ నగర్ కానీ ఇక్కడ వచ్చారంటే అట్లీస్ట్ ఒక 1 ఇయర్లో 2-3 టైమ్స్ అయినా హాస్పిటలైజ్ అవ్వాల్సిందే ఆ ఫుడ్ తింటే. ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, వాళ్ళు చూడరు. ఎంత నీచంగా ఉంటాయంటే హాస్టల్స్ అంత నీచంగా ఉంటాయి. ఫుడ్ అసలు సరిగానే ఉండదు. అసలు కొన్నింటికి ఆ హాస్టల్స్కి అసలు పర్మిషన్ ఉన్నా కూడా డౌటే.
ఓకే,
కొన్ని కూరగాయలు మేము చూసాను కానీ పర్టికులర్ నీ పేరు చెప్పలేను. కానీ వెజిటేబుల్స్ అంటే మా మార్కెట్ నుంచి ఏదో పాడుబడి అట్లా లాస్ట్గా తీసుకొచ్చి అట్లా చేస్తారు.
పాడుబడిన తక్కువ కాస్ట్ కోసం తీసుకొచ్చి చేస్తారు.
ఏదో మనము చిన్నప్పుడు కిచిడి అన్నం పెడతాం చూసినామా, ఏదో బయట వరద ఇట్లా ఆ వరద బాధితుల కన్నా కొంచెం మంచి ఫుడ్ పెడతాం మనం.
అంటే మీరు ప్రశ్నించిరా?
ఫస్ట్ ఇచ్చినా కూడా అడిగేటోళ్ళు ఎవరు లేరు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
రీసెంట్లీ ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా చాలా తనిఖీలు చేస్తారు.
చేయట్లేదు సార్. ఆ పేరుకి ఆ డిపార్ట్మెంట్ ఉన్నదని కూడా తెలియదు.
ఓకే,
అసలు వాళ్ళు వచ్చి ఏమైనా ఫుడ్ సేఫ్టీ చెక్ చేసే ఉంటే అసలు ఈ పరిస్థితి ఉండేది కూడా కాదు. అండ్
అశోక్ నగర్లో ఎన్ని హాస్టల్ ఉంటాయి?
నియర్ బై ఉంటాయి సార్, ఒక 2-3 థౌజండ్ అయినా ఎబోనే ఉంటాయి. ప్లస్ గల్లీకి ఒక 10 ఉంటాయి.
Oh my god. Okay,
దాన్ని మనం ఎవరు ఖండించి ఇప్పుడు ఏంటంటే వీళ్ళంతా ఒక మాఫియాలాగా
so education కాస్ట్ ఎలా ఉంది? ఎడ్యుకేషన్ మీన్స్ అంటే కోచింగ్ సెంటర్స్ ఎలా అంటే?
ఎడ్యుకేషన్ దానికి coaching centre like nothing but mafia, education mafia. ఒక ఇప్పుడు నేను గ్రూప్ 1 మెయిన్స్ కోసం నేను ఒక ప్రముఖ ఇన్స్టిట్యూట్లో అన్నీ తిరిగినా. ఒక 3 months course కోసమే అరౌండ్ యావరేజ్గా 40,000 ఉంది.
ఓకే
ఇంకా 30,000 పెడితే నాకు గ్రూప్ 1 ఫండమెంటల్ కోర్సే వస్తాయి, 1 year course.
Okay
ఈ 3 నెలలకి వాళ్ళు ఇచ్చే సబ్జెక్ట్ 3 నెలల ఏదో మ్యాజిక్ చేస్తారా, వీళ్ళే పేపర్ రెడీ చేస్తారు. మరి ఒక్కొక్క కొన్ని ఒక పేరు చెప్పిపోతే ఒక ఇన్స్టిట్యూట్ అయితే 70,000 అన్నారు.
ఓకే.
ఆ 70,000 అంటే ఇప్పుడు నేను నాకు జాబ్ ఇస్తారా డైరెక్ట్? మరిగా 70,000 ఒక్కరికి ఒక 3 నెలల్లో
సో ఢిల్లీకి హైదరాబాద్కి ఏం తేడా లేదంటారు?
తేడా ఏం లేదు. పెద్ద ఒక 2-3 థౌజండ్ ఆ అమౌంట్లో పోటీ పడుతున్నారు అంతే. అది కూడా ఫిల్ చేస్తారు విత్ ఇన్ 2-3 మంత్స్లో. ఒకసారి ఇది కొద్దిగా తీవ్రంగా ఖండించాల్సిన అన్న. ఒకసారి మీరు ఫర్దర్ మీరు రిక్వెస్ట్ చేసేది మీడియా వాళ్ళు ఒకసారి హాస్టల్ని కొద్దిగా చూడండి. ఫర్దర్ లంచ్ టైంలో ఒక కొద్దిగా అయితే లంచ్ టైము చూడండి ఎట్లుంటుంది ఫుడ్ సెక్షన్ అన్నది ఇక్కడ.
బ్రదర్ ఏం పేరు?
నా పేరు శ్రీనివాస్.
ప్రిపేర్ అవుతుంది, దేనికి ప్రిపేర్ అవుతుంది మీరు?
నేను ఇప్పుడు ప్రస్తుతానికి మెయిన్ ప్రయారిటీ అయితే గ్రూప్-1 ప్రిపేర్ అవుతున్నాను. బట్ అలాగే సివిల్స్ కూడా ట్రై చేస్తున్నాను.
అంటే మీరు కోచింగ్ దేనికి వెళ్తున్నారు? సివిల్స్కేనా?
ఇప్పటికైతే యాక్చువల్గా కోచింగ్ ఏం వెళ్ళట్లేదు ఇప్పుడు, ఓన్లీ రెండింటికి చదువుకుంటున్నాను అంతే, సెల్ఫ్ స్టడీ ఇప్పుడు.
ఓకే. సో మనం రీసెంట్లీ అయితే ఒక ఇన్సిడెంట్ చూసాం ఢిల్లీలో అయితే, ఒక రావుస్ ఐఏఎస్ అకాడమీలో బేస్మెంట్లోకి వరదలు వచ్చి ముగ్గురు అభ్యర్థులు అయితే చనిపోయారు. సో హైదరాబాద్లో ఎలా ఉన్నాయి కోచింగ్ సెంటర్?
నాకు తెలిసినంతవరకు నేను చూసిన స్టడీ హాళ్ళల్లో బేస్మెంట్లో అయితే ఇప్పటికైతే ఎక్కడ లేవు. అంటే నేను చూసిన వాటిల్లో హైదరాబాద్తో పోలిస్తే ఇక్కడైతే
ఢిల్లీతో పోలిస్తే హైదరాబాద్లో బెటర్ అంటారు.
హైదరాబాద్లో చాలా బెటర్ యాక్చువల్గా.
లివింగ్ కాస్ట్ ఎలా ఉంటుంది హైదరాబాద్?
లివింగ్ కాస్ట్ ఆల్మోస్ట్ ఢిల్లీలో 2 times 3 times ఎక్కువ ఉంటుంది. మా ఫ్రెండ్స్ అందరూ అక్కడ చాలామంది వెళ్ళి అక్కడ ఉండలేక pollution, water problems, food problems అని చెప్పి ఇక్కడికి వచ్చేసి ఇక్కడనే ప్రిపేర్ అవుతున్నారు.
క్వాలిటీ ఆఫ్ కోచింగ్ ఎట్లుంటుంది? ఢిల్లీలో కొంచెం క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, అక్కడ చాలా మంది ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నారు. హైదరాబాద్లో అంత ఎక్స్పీరియన్స్ పర్సన్ లేదని చెప్పేసి ఒక వాదన ఉంది, దాన్ని
యాక్చువల్ ఢిల్లీలో ఫ్యాకల్టీస్ వాళ్ళ కోచింగ్ ఎక్స్పర్టీస్ చాలా బాగుంటారు. అంటే అక్కడ మెయిన్ అడ్వాంటేజ్ అదొకటే, ఫ్యాకల్టీస్ డైరెక్ట్ మెంటర్షిప్ అక్కడ కలవచ్చు, మనకు క్లియర్ డౌట్స్ చెప్తారు, దానికోసమే అక్కడ ఉండొచ్చు. మిగతాదంతా కోచింగ్ పరంగా కూడా ఇప్పుడు ఆన్లైన్లో కోచింగ్ వచ్చేస్తున్నాయి. అక్కడ ఉన్న మంచి మంచి ఇన్స్టిట్యూట్లు వాళ్ళ బ్రాంచ్లు ఇక్కడ అన్నీ ఓపెన్ అవుతున్నాయి. మనం కావాలంటే ఆన్లైన్ కూడా తీసుకోవచ్చు. సో నాకు తెలిసి బెస్ట్ ఆన్లైన్ కోచింగ్ తీసుకోవడం కానీ ఎట్లయినా అయితే బెటర్ అది.
సో మన హైదరాబాద్లో కోచింగ్ తీసుకున్న వారు ఎవరైనా సివిల్స్ సెలెక్ట్ అయిన వారు ఉన్నారా మీకు తెలిసి?
హైదరాబాద్లో కోచింగ్ ఉన్నారు. మా ఫ్రెండ్ ఒకరు ఇక్కడనే ఉండి ఐపీఎస్ అయ్యారు. అంటే ఎలా ఢిల్లీకి ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ అటెంప్ట్లోనే ఐపీఎస్ వచ్చేసింది. అక్షయ్ అని ఉంటారు కదా, Akshay IPS Chhattisgarh. So first అటెంప్ట్లోనే వచ్చేసింది. ఆయనకు అసలు ఏ కోచింగ్ అవసరం లేకుండే, కోచింగ్ లేకపోయినా కానీ వచ్చేసింది.
బ్రదర్ పేరు?
యశ్వంత్ కుమార్ రెడ్డి.
ప్రిపేర్ అవుతున్నారా మీరు?
అవుతున్నా.
దేనికి, సివిల్స్కా గ్రూప్స్కా?
Civil services.
సివిల్సా? ఓ nice. Recently ఢిల్లీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, రావుస్ అకాడమీలో అయితే బేస్మెంట్లోకి వాటర్ వెళ్ళి 3 మెంబర్స్, ముగ్గురు అభ్యర్థులు చనిపోయారు.
వాటర్
సో ఎలా ఉంది ఆ ఘటన గురించి మీరు ఎలా?
దాని గురించి ఆ కోచింగ్ సెంటర్స్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం మంచి తీసుకోవాలి.
మరి హైదరాబాద్లో ఎట్లుంది ఫెసిలిటీస్? మీరు సివిల్స్ కోచింగ్ పోతున్నారు, ఎట్లా ఉంది ఫెసిలిటీస్?
హైదరాబాద్లో పర్లేదు, బాగానే ఉంది. కానీ ఇంకా కొన్ని చోట్ల సేఫ్టీ మెజర్స్ అనేవి తీసుకోవాలి. ఢిల్లీలో కూడా అట్లా చాలా చోట్ల కమిషనర్ ఏవైతే ఉందో కార్పొరేషన్ కమిషనర్ వాళ్ళు మంచి చర్యలు తీసుకోవాలి.
ఓకే, కాస్ట్ ఎలా ఉంది? అంటే కోచింగ్ కాస్ట్ కావచ్చు, లివింగ్ కాస్ట్ కావచ్చు హైదరాబాద్లో compare to Delhi.
Comparative Delhi Hyderabad చాలా బెస్ట్ అండి. కోచింగ్, లివింగ్, కోచింగ్ మ్యాక్సిమం అక్కడ ఇక్కడ ఒకటే ఉంటుంది. కానీ లివింగ్ కాస్ట్ చాలా తక్కువ హైదరాబాద్లో ఢిల్లీతో పోలిస్తే.
Okay
per monthly 20,000 అయితే ఇక్కడ 10,000.
ఓకే, అంటే మన క్వాలిటీ ఎలా ఉంటుంది ఎడ్యుకేషన్, లైక్ కోచింగ్?
ఇప్పుడు ఎడ్యుకేషన్ క్వాలిటీ ఎక్కడైనా ఒకటే అండి. మొత్తం మనకి యూట్యూబ్ నుండి మొత్తం కోచింగ్ సెంటర్ వరకు మొత్తం ఏదైనా ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, అన్నీ ఒకే విధంగా ఉంటాయి.
Okay,
అంత కంటెంట్ డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇచ్చే కంటెంట్ ఒకటే, మనం చేసే ప్రాక్టీస్, పర్ఫార్మెన్స్.
చాలామంది ఏమనుకుంటారంటే ఢిల్లీ వెళ్ళి పాత రాజేంద్ర నగర్లో ఉన్న కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటేనే సివిల్స్ సెలెక్ట్ అవుతామని చాలామందికి ఒక అభిప్రాయం ఉంది.
అది ఒక మిత్ అని నేను అనుకుంటా. ఎందుకంటే పర్ఫార్మెన్స్ మనలో ఉండాలి. ఇప్పుడు ఎక్కడైనా ఇప్పుడు ఆన్లైన్ వచ్చింది, నువ్వు ఎక్కడ అడవిలో కూర్చొని కూడా మనం కంటెంట్ యాక్సెస్ చేసుకోవచ్చు.
ఓకే,
అది నా అభిప్రాయం.
సో మీది ఎలా ఉంది కోచింగ్ సెంటర్? ఓకే, మీది పైన
ఓకే, నాది ప్రిపరేషన్ మంచిగా ఉంది.
మీ హాస్టల్ కావచ్చు,
రూమ్లో ఉన్న మంచిగా స్టడీ.
కాస్ట్ ఎలా అవుతుంది మీకు? మంత్లీ ఎంత అవుతుంది?
10,000 దాకా వస్తుంది.
10,000 Including coaching also?
10. Coaching లేదు, నేను జస్ట్ సెల్ఫ్ ప్రిపరేషన్.